Thalapathy Vijay 2026 Tamil Nadu ఎన్నికలే టార్గెట్గా తన పార్టీ వ్యూహాలను స్పీడప్ చేస్తున్నారు. అందులో భాగంగా సినిమాలకు స్వస్తి చెబుతానని బహిరంగ ప్రకటన చేశారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
October 2025లో release చేస్తామని KVN production house ప్రకటించిన thalapathy 69 సినిమానే విజయ్ కెరీర్లో చివరి సినిమానట. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ సినిమా అని అందుకే పోస్టర్లో వెలుగుతున్న కాగడాను చూపించారని ప్రచారం జరిగిన ఈ సినిమాకు సంబంధించిన క్యాస్ట్ అండ్ క్రూను ప్రకటించింది చిత్ర బృందం. విజయ్ సరసన హీరోయిన్గా పూజా హెగ్డే మరోసారి సందడి చేయనుంది. బీస్ట్ సినిమా తర్వాత విజయ్ పూజ కలిసి చేస్తున్న సినిమా ఇది. అంతేకాదు, ఈ సినిమాలో ఓ స్పెషల్ క్యారెక్టర్లో ప్రేమలు సినిమాతో యూత్లో క్రేజ్ సంపాదించిన హీరోయిన్ మమితా బైజు ప్లే చేస్తున్నారు. ఇక కీలక పాత్రలో గౌతమ్ మీనన్ అండ్ విలన్గా బాబీ డియోల్ కనిపించనున్నారు. అయితే ఈ సినిమా గురించే మరో క్రేజీ గాసిప్ కూడా వినపడుతోంది. ఈ సినిమా తెలుగులో రిలీజ్ అయి సూపర్ హిట్ అయిన నందమూరి బాలకృష్ణ భగవంత్ కేసరి సినిమా రీమేక్ అనే టాక్ వినిపిస్తోంది. కాజల్ పాత్రలో పూజా హెగ్డే, శ్రీలీల పాత్రలో మమితా బైజు, అర్జున్ రాంపాల్ పాత్రను బాబీ డియోల్ పోషిస్తున్నారనేది టాక్. మరి నేలకొండపల్లి భగవంత్ కేసరిగా బాలయ్య చూపించిన మార్క్ని విజయ్ రిపీట్ చేస్తారా, లేదా ఈ టాక్తో సంబంధం లేని ఓ సరికొత్త పొలిటికల్ థ్రిల్లర్తో తలపతి కెరీర్కు వీడ్కోలు చెప్తారా చూడాలి.